తిరుపతి వివి మహల్ రోడ్లోని కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మూడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం నిర్వహించిన ఈ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతిలో మహిళలు కంచి పట్టు చీరలు కొనాలంటే ఇక్కడి నుంచి కంచికి వెళ్లేవారని, ఆ వెలితిని తీరుస్తూ కంచి పట్టు చీరలు కంచి ధరకే కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ తిరుపతిలో ఏర్పాటు చేసి మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఇక్కడ పట్టు చీరలు సామాన్యుల నుంచి సంపన్నుల వరకు అందరికీ అందుబాటులో వేలాది రకాల పట్టు చీరలు ఉన్నాయని తెలిపారు. షోరూం మేనేజర్ రాజేష్ మాట్లాడుతూ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మూడవ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా తిరుపతి పుర ప్రజలతో పాటు తిరుమల దర్శనం అనంతరం షాపింగ్కు వచ్చే భక్తులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కంచిపట్టు చీరలు వెయ్యి రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు అందరికీ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఇక్కడ రెగ్యులర్ గా one plus one offers, one plus two offers ను సామాన్య ప్రజలు కూడా కొనుగోలు చేసే విధంగా ఉన్నాయని తెలిపారు. పట్టు చీరలతో పాటు డైలీ వేర్ ఫ్యాన్సీ శారీస్, పట్టు పావడాలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, ప్రత్యేకమైన లేడీస్ వేర్ డ్రెస్సెస్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఆర్ మేనేజర్ కళ్యాణి, ఉమాశంకర్, భానురేఖ తదితరులు పాల్గొన్నారు.
శుభమస్తు వారి యొక్క కంచి పెరుమాళ్ సిల్క్స్ నాణ్యతకు, మన్నికకు, ధరకు అందుబాటులో ఉండేటువంటి వస్త్ర దుకాణం. మహిళలకు కావలసినటువంటి, అమ్మాయిలకు, మహిళలకు, వధూవరులకు అవసరమైనటువంటి ప్రతి అలంకారమైనటువంటి చీరలు, చుడీదారులు, లెహంగాలు అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇవాళ మూడవ వార్షికోత్సవం తిరుపతి నగరంలో అట్టహాసంగా ప్రారంభించిన కంచి పెరుమాళ్ సిల్క్స్ వారి మూడవ వార్షికోత్సవం సందర్భంగా సరికొత్తమైనటువంటి చీరలు, పదివేల నుంచి మూడు లక్షలు విలువ చేసేటువంటి పట్టు చీరలు, వివిధ రకాల మహిళ మహిళలకు అవసరమైనటువంటి వస్త్రాలన్నీ కూడా ఉన్నాయి. చాలా చక్కగా ఉన్నాయి. తిరుపతి ప్రజలకు అందుబాటులో తక్కువ ధరకు కూడా నాణ్యమైనటువంటి పట్టు చీరలు ఇచ్చే విధంగా కంచి పెరుమాళ్ సిల్క్స్ వారు ఇక్కడ నిర్వహించడం, దాంతోపాటుగా వ్యాపారమే కాకుండా సమాజ సేవ చేస్తూ మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఇక్కడ చలివేంద్రము, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి కస్టమర్లకు అవసరమైనటువంటి ప్రాథమిక చికిత్స, అత్యవసర అయినటువంటి అత్యవసరమైనటువంటి ఔషధాలు కూడా ఉచితంగా ఇచ్చే విధంగా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని కూడా ఈ కంచి పెరుమాళ్ సిల్క్స్ వారు నిర్వహిస్తున్నారు. యాజమాన్యానికి, బయ్యా వాసు గారికి, బయ్యా రవి గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉన్నటువంటి ఈ దుకాణాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
తిరుపతి వెంకన్న సన్నిధిలో పద్మావతి అమ్మవారి ఆశీస్సులు పొందుతూ తిరుపతి వి మహల్ రోడ్లో ఉన్నటువంటి కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ నేడు మూడవ యానివర్సరీ జరుపు జరుపుకుంటున్న సందర్భంగా మా కస్టమర్లకు, అదేవిధంగా తిరుమల దర్శనానికి విచ్చేసి ఇక్కడ నుంచి కంచి పట్టు చీరలకు కంచికి వెళ్ళేటువంటి కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వారు కంచికి వెళ్లకుండా మేము కంచి ధరలకి ఇక్కడ కేవలం వెయ్యి రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు పట్టు చీరలు అందుబాటులో ఉంటాయండి. పట్టు చీరలతో పాటు మా దగ్గర fancy saris, daily wear fancy saris కూడా అందుబాటులో ఉంటాయి. ఇవి వీటన్నిటి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మా కస్టమర్లందరూ మమ్మల్ని ఆదరించారు. ఇదే ఆదరణ రాబో రోజుల్లో ఉంటుందని కోరుకుంటున్నాం. మా కస్టమర్లందరికీ కూడా మా మూడవ యానివర్సరీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.